నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డిని, విజయసాయి రెడ్డిని వీళ్ళిద్దరినీ కూడా అరెస్టు భయం వెంటాడుతూ ఉందా? మరి అందుకే వాళ్ళు ప్రస్తుతం దేశం విడిచి పారిపోయేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా అంటే తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే మాత్రం అవునన్నటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ఆ పరిణామాలు అని చూస్తే, తాజాగా జగన్మోహన్ రెడ్డి అలాగే విజయసాయి రెడ్డి వీళ్ళిద్దరూ కూడా CBI కోర్టులో ఒక అర్జీ పెట్టుకున్నారు. ఏమిటి అంటే తాము విదేశాలకు వెళ్ళాలి కాబట్టి CBI కోర్టు అనుమతినివ్వాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద అలాగే విజయసాయి రెడ్డి మీద కూడా అక్రమాస్తుల కేసులు, ఆర్థిక నేరాలకు సంబంధించి CBI ED కేసులు దాదాపు ఇరవై కేసులు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నాయి. అలాగే విజయసాయి రెడ్డి పైన కూడా CBI ED కేసులు ఉన్నాయి. ఈ క్రమంలో వాళ్ళ పాస్పోర్ట్లు కూడా ప్రస్తుతం కోర్టు ఆధీనంలోనే ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళు దేశం విడిచి బయటకు వెళ్ళాలి అంటే కోర్టు అనుమతి తప్పనిసరి. అందుకే ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళాలి, తన కూతుళ్ళని చూడడానికి వెళ్తున్నా అన్నప్పుడల్లా కూడా కోర్టు నుంచి అనుమతి పొందిన తర్వాతే ఆయన వెళ్లాల్సినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఈ మనీ లాండరింగ్ కేసులు, అంటే ఏదైతే ఆర్థిక నేరాలకి సంబంధించి అక్రమాస్తుల కేసులు ఏవైతే ఉన్నాయో వాటిలో CBI అలాగే ED కూడా ఛార్జ్ షీట్లు దాఖలు చేసినాయి. వాటి విచారణ కూడా జరుగుతూ ఉంది. మరి ఇలాంటి సమయంలో దేశం విడిచి పారిపోయేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అలాగే విజయసాయి రెడ్డికి కూడా కోర్టు అనుమతి తీసుకుంటే తప్పితే దేశం దాటి బయటకు వెళ్ళేటువంటి అవకాశాలు లేవు. దాంతో ఇప్పుడు మళ్ళీ వాళ్ళు విదేశాలకు వెళ్ళడానికి సెప్టెంబర్ మాసంలో తాను యూకే పర్యటనకు వెళ్లాల్సి ఉంది కాబట్టి అనుమతిని ఇవ్వాలి అంటూ CBI కోర్టునైతే కనుక ఆశ్రయించాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే సెప్టెంబర్లో కానీ అక్టోబర్లో కానీ తాను విదేశాలకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి తనకి కూడా అనుమతిని ఇవ్వాలి అంటూ విజయసాయి రెడ్డి కూడా CBI కోర్టుని ఆశ్రయించారు. అక్కడ అనుమతి కోసం ఒక పిటిషన్ని కూడా దాఖలు చేసుకున్నారు. అయితే దీనిపైన CBI కూడా ఒక కౌంటర్ దాఖలు చేసింది జగన్మోహన్ రెడ్డి పైన అలాగే విజయసాయి రెడ్డి పైన వాళ్ళ పైన ఉన్నటువంటి అక్రమాస్తుల కేసులు ఏవైతే ఉన్నాయో వాటిపైన విచారణ జరుగుతూ ఉంది. Supreme court డైరెక్షన్స్ కూడా ఉన్నాయి, ఈ కేసుల్ని త్వరితగతిన పూర్తి చేయాలి అని చెప్పేసి ఆ డైరెక్షన్స్ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు వీళ్ళకి విదేశాలకు వెళ్ళేటువంటి అనుమతినిస్తే విచారణలో జాప్యం జరుగుతుంది కాబట్టి అనుమతిని ఇవ్వద్దు అంటూ కూడా ఒక కౌంటర్ పిటిషన్ కూడా దాఖలు చేసినటువంటి పరిస్థితి. మరి దీనిపైన విచారణ కూడా జరుగుతూ ఉంది. ఇక దీనిపైన మరి కోర్టు ఏ రకంగా స్పందిస్తుంది అనేటువంటిది కూడా మరి తీర్పు వచ్చిన తర్వాతే వెలువడబోతా ఉంది. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి విచారణ ఇప్పటికే జరిగి వాయిదా పడింది కాబట్టి న్యాయస్థానం ఏ రకమైనటువంటి తీర్పు ఇస్తుంది అనేది కూడా సర్వత్రా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి మరి ఎందుకు ఏ విషయంలో అరెస్టు గురించి ఇంతలా భయపడతా ఉన్నారు? ఏకంగా దేశం విడిచి పారిపోవాలి అని ఎందుకు అనుకుంటా ఉన్నారు అంటే ఏదో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, గడిచిన ఐదేళ్లు వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలపైన కూటమి ప్రభుత్వం ఏమైనా కేసులు పెడతా ఉందా? ఆ కేసుల్లో తాము ఇరుక్కుంటే ఇక బయటకు రాలేమని భయపడతా ఉన్నారా? వాటి గురించే పారిపోతా ఉన్నారా అంటే కాదు. ఎందుకంటే దీనిపైన అనేక సందర్భాల్లో కూడా అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది అన్న విశ్లేషణలు వచ్చినాయి. ఇక చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా ఈ ప్రభుత్వం ఎప్పుడు చర్యలు తీసుకుంటుంది, అసలు చర్యలు తీసుకునే అవకాశం ఉందా లేదా, జగన్మోహన్ రెడ్డిని కూటమి ప్రభుత్వం ఏం చెయ్యదులే అనేటువంటి ఒక నిర్ణయానికి కూడా వచ్చేసినట్లుగా ఉన్నారు. అందుకే ఎక్కడికక్కడ కామెంట్లలో కూడా చూస్తే ప్రజలు కూడా ఒక అన్రెస్ట్తో ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపాలు అలాంటివి. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక మంది కోరుకున్నది ఏమిటి అంటే ముందు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పులకి, ఆ పాపాలకి శిక్ష పడాలి, ఆయన్ని వెంటనే అరెస్టు చేయాలి అని చెప్పి కోరుకుంటా ఉన్నారు. అయితే ఇక్కడ ఈ అంశంలో మనం చర్చించుకుంటున్నటువంటి ఈ విశ్లేషణలో మాత్రం జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి భయపడి దేశం విడిచి పారిపోవాలి అని అనుకుంటుంది కూటమి ప్రభుత్వాన్ని చూసో, కూటమి ప్రభుత్వం అంటే వాళ్ళు పెట్టేటువంటి కేసులకి భయపడో మాత్రం కాదు. ఏదైతే తమపై ఉన్నటువంటి అక్రమాస్తుల కేసులు ఉన్నాయో ఈ కేసుల విషయంలో CBI తాజాగా ఒక పిటిషన్ అయితే కనుక Supreme Court లో వేసింది. అది కూడా ఏమిటి అంటే తెలంగాణ హైకోర్టు ఒక రెండేళ్ల క్రితం జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి పిటిషన్ పైన విచారణ జరిపి ఒక తీర్పునిచ్చింది. ఆ తీర్పు పైన మరి ఆ తీర్పుని సవాల్ చేస్తూ CBI కూడా Supreme Court మెట్లెక్కినటువంటి పరిస్థితి. మరి ఏమిటి ఆ తీర్పు, దానిపైన ఏం జరిగింది, ఎందుకు CBI Supreme Court ను ఆశ్రయించాల్సి వచ్చింది అంటే రెండేళ్ల క్రితం జగన్మోహన్ రెడ్డి ఆయనతో పాటుగా ఇంకొంతమంది ఎవరైతే ఆ కేసుల్లో ఆయనకి సహనిందితులు ఎవరైతే ఉన్నారో ఆయనతో పాటుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళంతా కూడా కేసులు ఎదుర్కొంటా ఉన్నారు కదా, వాళ్ళంతా కలిపి ఒక పిటిషన్ అయితే గనక తెలంగాణ హైకోర్టులో వేశారు. ఏమిటి అంటే మాకు CBI విచారణే ముందు జరపండి, ED విచారణ ముందు జరపద్దు, లేదంటే కనుక CBI విచారణతో పాటుగా సమాంతరంగా ED విచారణ కూడా జరగకూడదు, ముందు CBI విచారణ జరపండి, అది అయిపోయిన తర్వాత ED విచారణ జరిపే విధంగా డైరెక్షన్స్ ఇవ్వాలి అని చెప్పేసి అని కూడా ఒక పిటిషన్ దాఖలు చేశారు. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి CBI విచారణే కావాలని ఎందుకు కోరుకుంటా ఉన్నాడు? ED విచారణని CBI విచారణ అయిన తర్వాత ED విచారణ కావాలి అని ఎందుకు అడుగుతా ఉన్నాడు అంటే తన పైన ఉన్నటువంటి అక్రమాస్తుల కేసులు, ఈ ఆర్థిక నేరాలకు సంబంధించినటువంటి కేసుల్లో విచారణ ఏ విధంగా జరుగుతుంది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు. అందుకే పన్నెండేళ్ల నుంచి ఆ కేసులు ఆ స్థాయిలో ఉన్నా కూడా ఆయన ఎంతో హాయిగా దర్జాగా బయట తిరగలుగుతున్నాడు. ఏదైతే గనక చట్టంలో ఉన్నటువంటి లూపోల్స్ ఉంటాయో వాటిని తనకి అనుకూలంగా మలుచుకుని ఆయన బెయిల్ పైన మనం చూసాం కదా, ఇప్పటికి వాయిదాలు కూడా మూడు వేల పైచిలుకు సార్లు ఆయన వాయిదాలు పొందాడు. డిశ్చార్జ్ పిటిషన్లు వేసి ఏ విధంగా కేసులు జాప్యం జరిగేలా చూడొచ్చో ఇవన్నీ కూడా వీటన్నిటిలో జగన్మోహన్ రెడ్డి దిట్ట. కాబట్టి ఇప్పుడు CBI విచారణ ముందు జరగాలి, CBI విచారణ జరిగిన తర్వాత ED విచారణ జరగాలి అంటూ తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ వేశాడు. కారణం ఏమిటి అంటే అసలు దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి దర్యాప్తు సంస్థలు అంటే CBI అలాగే ED. కాకపోతే CBI ఏమిటి అంటే హోంశాఖ ఆధ్వర్యంలో ఉంటుంది. ED అనేటువంటిది మాత్రం స్వయం ప్రతిపత్తి కలిగి అది వాళ్ళ విచారణ జరుగుతూ ఉంటుంది. అయితే CBI చేసేటువంటి విచారణ ఏదైతే ఉంటుందో, ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులే తీసుకుందాం. అందులో CBI విచారణ జరపడం అంటే ఏ విధంగా ఉంటుంది అంటే పూర్తిగా పూర్వపరాలన్నీ కూడా, అంటే డబ్బులు దేనికోసం జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు చూస్తే ఆయన క్విట్ ప్రోకోనే చూద్దాం. ఆయన కొంతమంది వ్యక్తులకి ఆయాచిత లబ్ధి చేకూర్చారు. దానివల్ల వాళ్ళు ఏం చేశారు, ఆయన కంపెనీల్లో షేర్లు కొన్నారు, లేదంటే ఆయన కంపెనీలో పెట్టుబడులు పెట్టారు. కానీ ఆ ఆయాచిత లబ్ధి అనేటువంటిది ఎవరి ద్వారా చేయించాడు జగన్మోహన్ రెడ్డి అంటే తన తండ్రి అధికారాన్ని, అంటే ప్రభుత్వం ద్వారా కొంతమంది వ్యక్తులకి ఆయాచిత లబ్ధి చేకూరిస్తే వాళ్ళు ఆ వాళ్ళు ఇవ్వాల్సినటువంటి డబ్బుల్ని జగన్మోహన్ రెడ్డి కంపెనీలో పెట్టుబడుల రూపంలో పెట్టారు. ఇది మనీ లాండరింగ్ అంటారు. దీన్నే క్విట్ ప్రోకో. జగన్మోహన్ రెడ్డి తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కొంతమందికి లబ్ధి చేకూరుస్తాడు. వాళ్ళేమో ఆయనకి లంచాల రూపంలోనో లేకపోతే ఇంకోటిగానో ఆయనకి ఇవ్వాల్సినటువంటి డబ్బు ముట్ట చెప్పడం, అంటే అక్రమాస్తులు జగన్మోహన్ రెడ్డి సంపాదించుకుంది ఈ విధంగానే. అదే కాకుండా చూస్తే సూట్ కేస్ కంపెనీలు, కోల్కతాలో కొన్ని కంపెనీలు, మారిషస్లో కొన్ని కంపెనీలు, సూట్ కేస్ కంపెనీలు, అవన్నీ కూడా కంపెనీలకి ఎక్కడ ఆఫీసులు ఉండవు, వాటికి సంబంధించి ఎలాంటి రిజిస్ట్రేషన్లు ఉండవు, ఏమీ ఉండవు. కాకపోతే ఆ కంపెనీల పేర్లతోటి జగన్మోహన్ రెడ్డి కంపెనీల్లోకి డబ్బులు వచ్చి పడిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏమిటి అంటే ఆర్థిక నేరాలు. అయితే ఇది ED విచారణ జరిపితే ఒక రకంగా ఉంటుంది, CBI చేసేటువంటి విచారణకి కొన్ని పరిధులు ఉంటాయి. ED విచారణ జరిపితే ఏమవుతుంది అంటే ED అనేటువంటిది కేవలం మనీ ట్రయల్ అనేటువంటిది చూపిస్తే చాలు. అంటే ఇదిగో పలానా కోల్కతాకు సంబంధించినటువంటి ఓ సూట్ కేస్ కంపెనీ, ఆ కంపెనీ పేరు మీద జగన్మోహన్ రెడ్డి కంపెనీలోకి డబ్బులు వచ్చి పడినాయి అనేటువంటి చూపిస్తే చాలు. వాళ్ళు పూర్వాపరాలు మొత్తం తీసుకొచ్చి చూపించాల్సినటువంటి అవసరం లేదు. ఎస్, ఇదిగో ఈ కంపెనీలో నుంచి జగన్మోహన్ రెడ్డి కంపెనీలోకి డబ్బులు వచ్చి పడ్డాయి, లేదంటే ఈ కంపెనీ ద్వారా ఇంకొకళ్ళకి డబ్బులు వచ్చినాయి, వాళ్ళ ద్వారా ఇంకొకళ్ళకి వచ్చినాయి, వాళ్ళ ద్వారా జగన్మోహన్ రెడ్డి కంపెనీలోకి డబ్బులు వచ్చి పడినాయి, జగన్మోహన్ రెడ్డి ఖాతాల్లోకి డబ్బులు వచ్చి పడినాయి అని చెప్పేసి అని దాన్ని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయగలిగితే అక్కడితోటి సరిపోతుంది. అది కన్విక్షన్ కిందకు వచ్చేస్తుంది జగన్మోహన్ రెడ్డి మీదకి. ఆ కేసుని ఆ అంతవరకు చేస్తే చాలు. ED అనేటువంటిది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనేటువంటిది విచారణ చేసేటువంటిది అంతవరకు చేస్తే చాలు, జగన్మోహన్ రెడ్డి చేసింది తప్పు అని నిరూపణ చేయడానికి అది దా చాలా పెద్ద ఒక ముఖ్యమైనటువంటి ఆధారంగా కూడా సరిపోతుంది అది. కానీ CBI విచారణ అనేటువంటిది అలా ఉండదు. దేనికోసం, ఎవరి దగ్గర నుంచి లేదా ఎవరి నుంచి ఎవరికి లబ్ధి చేకూర్చారు, దాని ద్వారా వాళ్ళ నుంచి ఏ విధంగా వెళ్ళింది, అక్కడి నుంచి ఇంకొక దగ్గరికి ఏ విధంగా వచ్చింది, మరి దానికి సంబంధించినటువంటి పత్రాలు కానీ ఆధారాలు కానీ మిగతావన్నీ కూడా పూర్తి స్థాయిలో చూపెట్టిన తర్వాతే CBI విచారణ అనేటువంటిది ఒక కొలిక్కి వస్తుంది, అది పూర్తి అవుతుంది. కానీ ED విషయంలో అలా కాదు. ED విషయంలో మనీ ట్రయల్ అనేటువంటిది చూపిస్తే చాలు నేర నిరూపణ జరిగినట్లే. కాబట్టే మరి జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు కదా తాను చేసినటువంటి ఆర్థిక నేరాలేమిటి, తనపై ఉన్నటువంటి అక్రమాస్తుల కేసులేమిటి. అందుకే ఈ కేసుల్లో ED విచారణ కూడా సిబిఐతో పాటుగా సమాంతరంగా జరిగితే అప్పుడు ED ఒక్క కేసులో ఆయన పైన ఉన్నటువంటి అరడజన్ పైన ఇప్పటికే ఈడీకి సంబంధించినటువంటి ఛార్జ్ షీట్లు ఉన్నాయి. దాదాపు ఇరవై కేసులు CBI ఈడీకి సంబంధించి ఇరవై కేసులు ఉంటే అందులో ED కేసుల్లో ఆరు కేసులకు పైనే ఆయన పైన ఛార్జ్ షీట్లు కూడా దాఖలు చేసింది ED. ఆ ఆరు ఏడు ఛార్జ్ షీట్లు ఏవైతే ఉన్నాయో వాటిలో ఏదో ఒక కేసులో మనీ ట్రయల్ అనేటువంటిది గనక ED విచారణ చేసి దాన్ని ప్రూవ్ చేయగలిగితే జగన్మోహన్ రెడ్డి కన్విక్ట్ అవుతాడు. కన్విక్ట్ అయ్యాడు అంటే ఆ ఒక్క కేసు చాలు ED తీసుకెళ్లి ఆయన్ని మళ్ళీ జైల్లో కూర్చోబెట్టడానికి. గతంలో పదహారు నెలలు కూర్చున్నాడు కదా, ఈ ఒక్క కేసు ED గనక విచారణ చేసి దాన్ని ప్రూవ్ చేస్తే చాలు, మనీ ట్రయల్ అనేటువంటి చూపిస్తే చాలు జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి అలాగే ఆ కేసుల్లో ఉన్నటువంటి సహనిందితులందరూ కూడా అరెస్ట్ అయ్యి మళ్ళీ జైలుకి వెళ్ళి కూర్చోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మరి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ముందే పసిగట్టాడు కాబట్టి రెండేళ్ల క్రితం ఆయన చుట్టూ మరి కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అంతంత ఖరీదైనటువంటి లాయర్లను ఎందుకు పెట్టుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటే ఇదిగో ఇలాంటి సలహాలు ఇవ్వడానికే. అందుకని ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి రెండేళ్ల క్రితం, ED విచారణ కూడా సిబిఐతో పాటు సమాంతరంగా సాగితే తనకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒక పిటిషన్ని తెలంగాణ హైకోర్టులో వేశాడు. CBI కేసులు ముందు విచారణ జరగాలి, CBI కేసుల తర్వాత ED కేసులు విచారణ జరపాలి, అంటే CBI చేసిన తర్వాత అప్పుడు ED వాటి మీద విచారణ జరపాలి అని చెప్పి పిటిషన్ వేశాడు. దాంతో పాటుగా ఆయన ఇంకొక వాదన కూడా ఏం వినిపించాడు తెలంగాణ హైకోర్టులో అంటే, ఒకవేళ CBI గనక ఏదైనా కేసులో నిరూపణ చేయలేకపోయింది, ఏ కేసునైనా కూడా నిరూపణ చేయలేకపోతే దానిపైన మళ్ళీ ED విచారణ జరపకూడదు, అంటే ఇంకా అక్కడతోటి అది వీగిపోవాలి, ఆ కేసు అనేటువంటిది అక్కడతోటి ముగిసిపోవాలి, మళ్ళీ దాన్ని తీసుకుని ED విచారణ చేసేటువంటి అవకాశం కూడా లేకుండగా మీరు ఒక గైడ్ లైన్స్ని ఇవ్వండి, మీరు ఒక డైరెక్షన్ ఇవ్వండి అంటూ కూడా ఆయన తన వాదనలు వినిపించాడు. మరి ఏదైతే గనక CBI విచారణ చేస్తే పూర్వాపరాలు ఆధారాలు అన్నీ తీసుకుని వచ్చేటప్పటికి అది కాలయాపన జరుగుతుంది, అది ఇంకా ఆలస్యం అవుతుంది. అదే ED అయితే గనక ఒక చిటికెలో ఎక్కడి నుంచి ఎక్కడికి మనీ ట్రయల్ జరిగింది అనేటువంటిది చూపిస్తే చాలు, అలా చూపించింది అంటే గనక జగన్మోహన్ రెడ్డి కన్విక్ట్ అయిపోతాడు. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకుని జగన్మోహన్ రెడ్డి ED విచారణ అనేటువంటిది కాదు, ముందు నాకు CBI విచారణ జరపండి, CBI కేసుల విచారణ పూర్తయిన తర్వాత అప్పుడు ED విచారణ జరిపించండి, అంటే CBI ముద్దు ED వద్దు అంటూ కూడా ఆయన ఒక పిటిషన్ దాఖలు చేయడం.
మరి ఆనాడు ఉన్నటువంటి తెలంగాణ హైకోర్టు ఆ న్యాయమూర్తి కూడా మరి జగన్మోహన్ రెడ్డి వాదనలతోటి ఏకీభవించి ఆయన దానికి అనుగుణంగానే తీర్పును కూడా ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి అది సాధించుకోగలిగాడనే చెప్పాలి ఈ విషయంలో. ఏదైతే గనక ఆ తనకు అనుకూలమైనటువంటి తీర్పును తెచ్చుకోగలిగాడు జగన్మోహన్ రెడ్డి. మరి అంత ఖరీదైనటువంటి లాయర్లని పెట్టి అంత ఖర్చు చేసి అన్ని వాదనలు జరిపిన తర్వాత మంచి ఆయనకు అనుకూలంగానే ఒక తీర్పునైతే వచ్చింది. అయితే దానిపైన ఇప్పుడు CBI అయితే కనుక Supreme Court ను ఆశ్రయించింది. ఏదైతే తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఉందో ఆ తీర్పుని సవాల్ చేస్తూ అసలు ఆ తీర్పుకి ఎక్కడా కూడా పనిచేయదు కాబట్టి, అంటే అలాంటి తీర్పు వల్ల అసలు కేసుల్లో విచారణ అనేటువంటిది కొంత ఇబ్బందికరంగా మారుతుంది కాబట్టి తెలంగాణ హైకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో దానిపైన పునః విచారణ జరిపి ఏదైతే ఇచ్చినటువంటి తీర్పు ఉందో దాన్ని రద్దు చేయాలి. అంటే CBI కేసులు విచారణ జరుగుతున్నప్పుడు ED కేసులు కూడా విచారణ జరిగే విధంగా, ఎందుకంటే ఈ కేసులు ఇప్పటికే ప్రజాప్రతినిధుల పైన ఉన్నటువంటి ఆర్థిక నేరాలకి సంబంధించినటువంటి కేసులు ఉన్నాయో వాటిని త్వరితగతిన పూర్తి చేయాలి అనేటువంటి డైరెక్షన్స్ కూడా ఆ మార్గదర్శకాలు Supreme Court నుంచే వచ్చినాయి, ఆ ఆదేశాలు కూడా Supreme Court నుంచే వచ్చినాయి. కాబట్టి వాటిలో విచారణ వేగవంతంగా జరగాలి అని అంటే ఈ రకమైనటువంటి తీర్పులు కొంత ఇబ్బందికరంగా ఉంటాయి కాబట్టి మరి ఆ తీర్పుని ఒకసారి సమీక్షించాలి, పూర్తిగా విచారణ జరపాలి అంటూ కూడా CBI అయితే గనక ఈ రోజున తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని సవాల్ చేస్తూ Supreme Court ను ఆశ్రయించింది. అయితే Supreme Court లో అక్కడున్నటువంటి న్యాయమూర్తి పివి సంజయ్ కుమార్ ఆయన దీన్ని రెక్యూస్ చేశారు. రెక్యూస్ చేయడం ఏమిటి ఏమిటి అంటే CBI పిటిషన్ తీసుకువెళ్ళినప్పుడు మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి తరఫున న్యాయవాదులు కూడా అక్కడ అటెండ్ అవ్వాలి కదా. వాదనలు అనేటువంటిది సిబిఐతో పాటు జగన్మోహన్ రెడ్డి తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు కూడా వినిపించాలి కాబట్టి ఇరుపక్షాల న్యాయవాదులు అక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో పివి సంజయ్ కుమార్ అంటే ఆయన గతంలో తెలంగాణలో కూడా పనిచేశారు, తెలంగాణ హైకోర్టులో కూడా ఆయన పనిచేశారు, ఇప్పుడు Supreme Court లో న్యాయమూర్తిగా ఉన్నారు. ఆయన not before me అని చెప్పారు. Not before me అంటే మనము చంద్రబాబు నాయుడు గారి కేసు దగ్గర నుంచి కూడా ఈ not before me అనేటువంటిది పెద్ద ఎత్తున ప్రచారంలో ఉంటా ఉంది. అసలు అప్పటి వరకు ఈ not before me పెద్దగా ఎవరికి తెలియదు, కానీ ఈరోజు not before me అంటే అందరికీ తెలిసిందే. ఒక న్యాయమూర్తి గతంలో ఇప్పుడున్నటువంటి అక్కడ వాది వాదనలు జరుపుతున్నటువంటి న్యాయవాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళు గతంలో తనతో పనిచేసినట్లయితే మరి ఈ కేసుని రెక్యూజ్ చేసేటువంటి అధికారం, ఆ అవకాశం కూడా న్యాయమూర్తులకు ఉంటుంది. కాబట్టి ఈ రోజున పివి సంజయ్ కుమార్ గారు ఆయన మరి గతంలో తెలంగాణలో కూడా పనిచేస్తున్నారు కాబట్టి ఈ రోజున CBI ఈ పిటిషన్ దాఖలు చేయడంతో ఆయన ఈ కేసునైతే కనుక రెక్యూజ్ చేశారు. Not before me అని చెప్పారంటే మరి అక్కడ ఉన్నటువంటి న్యాయమూ న్యాయవాదుల్లో ఎవరైనా కూడా గతంలో తనతో పనిచేసి ఉండవచ్చు. ఆయన న్యాయమూర్తిగా, Supreme Court న్యాయమూర్తిగా ఎంపికైన రోజునే చెప్పారు ఆయన, నేను నాతో పాటు ఈ గతంలో ఏవైనా కేసుల్లో పనిచేసినటువంటి న్యాయవాదులు కానీ లేదంటే కనుక నాతో పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా ఎవరికైనా సంబంధించినటువంటి కేసులు నా దగ్గరకు వస్తే ఖచ్చితంగా రెక్యూజ్ చేస్తాను అని చెప్పేసి ఆయన ఖరాఖండిగా చెప్పారు. అందుకే ఇప్పుడు CBI పిటిషన్ దాఖలు చేయంగానే ఆయన not before me అని చెప్పారు. దాంతో ప్రస్తుతం అయితే కనుక ఆ కేసు అక్కడతో ఆగింది. కానీ దాని విచారణ అనేటువంటిది ఖచ్చితంగా మళ్ళీ ఓపెన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజాప్రతినిధుల పైన ఉన్నటువంటి ఆర్థిక నేరాలకు సంబంధించినటువంటి కేసులు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కేసు పైన Supreme Court కూడా ఇప్పటికే అనేక సందర్భాల్లో ఆగ్రహం వ్యక్తం చేసింది, అసహనం వ్యక్తం చేసింది. తెలంగాణ హైకోర్టు పైన ఒకానొక దశలో అసహనం వ్యక్తం చేసి ఈ కేసుల్లో విచారణ వేగవంతం చేయాలి అంటూ సీరియస్గా డైరెక్షన్స్ ఇచ్చినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. కాబట్టి మళ్ళీ ప్రస్తుతానికైతే ఆ కేసు అక్కడ ఆగినప్పటికీ కూడా CBI వేసినటువంటి పిటిషన్ ఇంకొక బెంచ్ ముందరకు వెళ్ళేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. మరి ఇంకో బెంచ్ ముందరకు వెళ్ళినప్పుడు తెలంగాణ హైకోర్టులో అయితే కనుక జగన్మోహన్ రెడ్డి తన వాదనలు నెగ్గించుకుని తనకు అనుకూలంగా తీర్పు తెచ్చుకోగలిగాడు. కానీ Supreme Court లో మాత్రం ఇప్పుడు తనకు అనుకూలంగా తీర్పు వచ్చేటువంటి అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నట్లున్నాయి జగన్మోహన్ రెడ్డికి. అందుకే ఆయన ఇక్కడ ఉంటే ఖచ్చితంగా అక్రమాస్తుల కేసుల్లో అతి త్వరలో అరెస్ట్ అవ్వాల్సి వస్తుందేమో అనేటువంటి భయం ఒక పక్కన, అలాగే కూటమి ప్రభుత్వం కూడా ఇప్పటికే గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి తన పాలనలో చేసినటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు వాటన్నిటిపైన విచారణలు జరుపుతున్నటువంటి క్రమంలో అన్ని వైపుల నుంచి ఉచ్చు బిగుస్తూ ఉంది. అన్ని వైపుల నుంచి ఉచ్చు బిగుస్తున్నటువంటి క్రమంలో ఆ అరెస్ట్ భయం కూడా ఆయన్ని వెంటాడుతూ ఉంది. అందుకే ఈ రోజున ఆయన దేశం విడిచి పారిపోవాలి అనేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఏదైతే CBI కోర్టులో కూడా విదేశాలకు వెళ్లేందుకు ఆయన పిటిషన్ కూడా దాఖలు చేసుకున్నారు, అర్జీని పెట్టుకున్నారు. ఆయనతో పాటుగా ఏ టూగా ఉన్నటువంటి ఆ కేసుల్లో విజయసాయి రెడ్డి కూడా ఒక పిటిషన్ అయితే పెట్టుకున్నారు. అయితే CBI కూడా దీనికి కౌంటర్ దాఖలు చేసినటువంటి క్రమంలో మరి వీటిపైన CBI కోర్టు ఈ నెలాఖరికి విజయసాయి రెడ్డికి సంబంధించి కూడా విచారణ జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ వారం కానీ పై వారంలో కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ పిటిషన్ పైన ఆయన విదేశాలకు వెళ్లేందుకు ఏదైతే కనుక అర్జీ పెట్టుకున్నారో దానిపైన కూడా విచారణ జరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో మరి CBI వాదనలతోటి CBI కోర్టు ఏకీభవిస్తుందా లేదంటే విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఇస్తుందా, ఏ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటిది కూడా సర్వత్రా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితిగా అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశంలో మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.